హలో, నేను మీ doctor Nandi Rameswara Rao, founder and CEO of Realtor Oxygen. మళ్ళీ మరొక కొత్త అంశంతో మీ ముందుకు వచ్చాను. మీ స్ఫూర్తి, మీ స్పందన నాకు ఎంతో ఉపయోగపడుతుంది. మీరు ఇలాగే కంటిన్యూ చేస్తుండండి. Real Boom ఛానల్ వారు చాలా ఎఫర్ట్స్ పెట్టి చాలామందితో మాట్లాడిస్తున్నారు. మా ఉద్దేశం మెయిన్ ఒకటే ఏంటంటే, మాకున్న జ్ఞానాన్ని మీకు కొద్దిగా పంచడానికి, మిమ్మల్ని అవేర్నెస్ క్రియేట్ చేసి మిమ్మల్ని లాసెస్ నుండి ప్రొటెక్ట్ చేయడానికి మెయిన్ ఉద్దేశం. ఈరోజు నాకు మిత్రులు ఏమడిగారంటే, హై రైజ్ అపార్ట్మెంట్స్ ఇది ఎంతవరకు కరెక్టు, దీనివల్ల వచ్చే నష్టాలేంటి, లాభాలేంటి అనేది అడిగారు. సో దీని మీద కొన్ని ఒక 5 నిమిషాలు మీతో చర్చిద్దామని మనం మాట్లాడుతున్నాను. హై రైజ్ అనేది పెద్ద సబ్జెక్ట్ అండి. మొన్నటి వరకు మీరు చూసుకుంటే ఒక 5 years back వరకు ఓన్లీ 30-35 ఫ్లోర్స్ లోదా అన్న కంపెనీ ఒకటి చేసింది, ల్యాన్కో అన్న కంపెనీ చేసింది. ఇది I'm talking about around 10 years back maybe. కానీ ఈరోజు హై రైజ్ అనేది మన Telangana government is talking about unlimited FSI, floor space index. అంటే మీరు ఎన్ని ఫ్లోర్లు అయినా కట్టుకోవచ్చు. But there is a body called NGT. వాళ్ళ పర్పస్ ఏంటంటే నేచర్ ప్రొటెక్ట్ చేయడం, వాటర్ రిసోర్సెస్, గ్రీనరీ అనేది. హై రైజ్ పెట్టినప్పుడు ఏమవుద్దంటే కస్టమర్కి కొన్ని ఫెసిలిటీస్ ఉంటాయి, కొన్ని ఫెసిలిటీస్ పోతాయి. ఫర్ ఎగ్జాంపుల్ కోకాపేట మనం 100 కోట్లకు అమ్మాం ఎకర్. అసలు రియల్లీ అది వర్త్ ప్రైసా? అది ఎందుకంటే నేను చాలా వీడియోలో చెప్పాను, స్ట్రాటజీ అండి. ఆ రేట్ పెరగడానికి it's an artificial jump it was made. అది డెఫినెట్గా కరెక్షన్ అవుతుంది, కరెక్షన్ కాబోతుంది. ఇప్పుడు హై రైజు మీరు కట్టాల అంటే, హై రైజ్లో మీరు కొనుక్కోవాలనుకుంటే 30 ఫ్లోర్ల కంటే కానీ పైన కడితే ఒక స్క్వేర్ ఫీట్కి 4,000 రూపాయలు ఎక్స్ట్రా అవుతుందండి. అసలు మనం 4,000 5,000 కొనుక్కుంటే ఒక హై రైజ్ కోసం 4,000 పెట్టుకొని మామూలు ప్రైస్ ఒక 6,000 అంటే 10,000 12,000 అమ్మాలి. సో బిల్డర్ 10,000 12,000 అమ్మాలంటే ఎంతమంది కొనుక్కోగలుగుతారు అనేది మనకు తెలుసు. సో ఈ హై రైజ్ మీద ఎప్పుడు కూడా చాలామంది ఏమంటే high rise is a danger zone. ఎందుకంటే హై రైజ్లో గవర్నమెంట్ రూల్ ఏంటంటే 80% ఖాళీ పెట్టాలి, 20% మాత్రం కన్స్ట్రక్షన్ చేయాలి. సో 20% కన్స్ట్రక్షన్ చేయాలనుకుంటే తక్కువ ఏరియాలో ఎక్కువ ఎక్కువ ఫ్లోర్స్ వచ్చేస్తాయి. అంటే హై రైజ్ అనేప్పుడు ఏమవుతుందంటే జనరల్గా మన ల్యాండ్ ఫ్లాట్ కొనుక్కున్నట్టు రెండు అంశాలు చూస్తాం. ఒకటి కన్స్ట్రక్షన్ ఏరియా, రెండోది UDS, undivided share value of land. ఇప్పుడున్న బిల్డర్స్ చూసుకుంటే వాళ్ళు సేల్ అగ్రిమెంట్ కానీ సేల్ డీడ్స్ కానీ చూస్తే చాలా టిపికల్ అండి. అది చాలామంది నాలెడ్జ్ వన్ సైడెడ్ అగ్రిమెంట్స్ ఉంటాయండి. నేను పర్టికులర్ బిల్డర్ అని చెప్పను, కార్పొరేట్ బిల్డర్స్ కూడా బయర్స్ ఎట్లా అంటే వాళ్ళు వన్ సైడెడ్ అగ్రిమెంట్ వాళ్ళు సైన్ చేసేస్తున్నారు. ఎందుకంటే బిల్డర్కి ఉన్న మార్గాలు ఏమేమి ఉన్నాయో అన్నీ చూసుకోవాలండి. ఫర్ ఎగ్జాంపుల్ సేల్ అగ్రిమెంట్లో హింద్వేర్ are equivalent commodes ఇస్తూ ఉంటారండి. హింద్వేర్ బదులు ఈక్వివాలెంట్ అంటే దాని 50% రేట్లో దొరుకుతుంది. అంటే ఫినోలెక్స్ are equivalent cable అంటారు, యాంకర్ are equivalent stretches అంటారు, ఇటాలియన్ మార్బుల్ టైల్స్. ఇప్పుడు వెట్రిఫైడ్ టైల్స్ కూడా 50 రూపాయలు 60 రూపాయల నుండి 100 200 రూపాయల దాకా ఉన్నాయి. అది ఏమేస్తారని మనకు తెలియదు. సో మీకు నాలెడ్జ్, మీరు అవగాహన పెంచుకోవాలండి. సో డెఫినెట్గా హై రైజ్ డేంజర్ జోన్ ఎందుకన్నానంటే 80% ఓపెన్ ఏరియా ఉండి 20%లో అదే కడితే మీకు యూడిఎస్ అనేది తగ్గిపోద్దండి. యూడిఎస్ ఎంత వస్తుంది? అంతకుముందు ఇండిపెండెంట్ హౌస్ కూడా మొత్తం ల్యాండ్ మందే. ఇక్కడ యూడిఎస్ వరకు 10 గజాలు, 15 గజాలు, 20 గజాలు. సో వాల్యుయేషన్లో మీకు చూసుకుంటే అవుతుంది. రెండోది, మొత్తం ఈ హై రైజ్ వల్ల వాటర్ యూసేజ్ ఎక్కువ అవుతుంది. ఎందుకంటే ఒకటే దాంట్లో ఇప్పుడు అన్లిమిటెడ్ ఎఫ్ఎస్ఐ అంటే it is almost 60-70 ఎన్ని ఫ్లోర్స్ అయినా కట్టుకోవచ్చు బిల్డర్. కానీ మీరు గమనించాల్సిన 25-30 ఫ్లోర్స్ దాటితే ఎడిషనల్గా 4,000 to 5,000 rupees per square అనేది మెటీరియల్ అక్కడ పంపించేసి అక్కడ కట్టాలంటే ఇటు ఎక్స్పెన్సివ్. అంటే నార్మల్గా ఒక 5,000 అవుతే ఇక 4,000, 9,000, 10,000, 8,000 నుండి 10,000 రూపాయలు పర్ స్క్వేర్ ఫీట్ కొనుక్కుంటే ఎంతమంది కొనుక్కుంటామండి? కొనుక్కోలేము. సో కోకాపేట అనేది it is most of the persons feel మార్కెట్లో it's hyped price. 100 కోట్లు అనేది not at all correct price. ఎందుకంటే ఇప్పుడు 100 కోట్లు అంటే ఇంకో 3 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఆక్షన్ పడితే 200 కోట్లు, 150 కోట్లు చేయాలి. అరే ఎలా బతుకుతాడు బిల్డర్, ఎలా బతుకుతాడు? How affordability ఉన్నది. అండ్ ఇంకోటి ఏంటంటే జనరల్గా గవర్నమెంట్ కూడా సెటిలైట్ టౌన్షిప్ అనేది ఎక్కడ ఉన్నది? అది సెమీ అర్బన్ ఏరియాలో ఉంది, ORR to RRR. కానీ చాలామంది RRR తర్వాత హై రైజ్ బిల్డింగ్స్ ఒప్పుకోవట్లేదు. Most of the public are not happy. ఎందుకంటే ఉన్న గ్రీనరీనెస్, ఆ నేచర్ బ్యూటీ అన్నీ పోతుంది. జాన్ కీట్స్ అని ఒక రైటర్ ఉన్నాడు, thing of beauty is joy for ever అని. అంటే thing of beauty is joy for ever అంటే ఆ బ్యూటీనెస్ ఉన్నంతకాలమే మనకు ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఆ పువ్వు ఉన్నది, మన పూజలు చేస్తాం, లోటస్, అది ఏమంటారు పువ్వు, తామర పువ్వు. అది బురదలో ఉన్నా దాని పువ్వు తాలూకా వాల్యూ ఉంటుంది, బురదలోనే ఉంటుంది కానీ వాల్యూ ఎక్కువ ఉంటుంది. అట్లా ఏంటంటే మనకి ఆ నేచర్ పోయిందానికి ఆ ఫీలింగ్ ఆల్రెడీ స్లోగా మనం గ్రీనరీ తగ్గించేస్తాం. ఆ ఎన్జిటి ఇప్పుడు 111 జీవో కూడా ఎత్తా అన్నారు. ఎందుకు ఎత్తాలంటే ఎన్జిటి is objecting. ఎందుకు అది తీసేస్తే మొత్తం మొత్తం పొల్యూషన్ ఇంకా అవన్నీ పెరిగిపోతాయి. సో నేను చెప్పేది ఏంటంటే హై రైజ్ అనేది నా ఉద్దేశం, నా పర్సనల్ ఇంటర్నెట్ బట్టి it is definitely a danger subject. ఎందుకంటే హై రైజ్లో వచ్చే నష్టాలు ఎక్కువ ఉన్నాయి, లాభాలు తక్కువ ఉన్నాయి. ఎందుకంటే ఇంత తక్కువ ఏరియాలో అంత హైట్లో రేపు పొద్దుట ఏదైనా అయినా లిఫ్ట్ పోయినా పవర్ పోయినా, అంటే మల్టిపుల్ లిఫ్ట్స్ ఉంటాయి, బట్ ఎనీహో పేషెంట్స్ ఉంటారు, వీళ్ళందరూ కూడా చూసుకొని కంపేర్ చేసుకుంటే కనుక high rise is not perfectly fit subject. కొంతవరకు ఓకే. ఇప్పుడు అన్లిమిటెడ్ అంటే 100 ఫ్లోర్లు కూడా కట్టేస్తారు. 100 ఫ్లోర్లు కడితే అసలు పబ్లిక్ ఎలా కొనుక్కుంటారు ఫ్లాట్స్ని? కాస్ట్ ఆఫ్ కన్స్ట్రక్షన్ ఎంత, కాస్ట్ ఆఫ్ సేలింగ్ ప్రైస్ ఎంత, గవర్నమెంట్కి ఇన్కమ్ వస్తుంది. నేను అంతకుముందు వీడియోలో చెప్పాను, 1 ఏకర్లో 5 ఫ్లోర్ 6 ఫ్లోర్ కడితే గవర్నమెంట్కి 12 to 13 crores income in various forms: stamp duty, registration, nala conversion, fire and safety permission, pollution control, environmental, అట్లానే ఈ డెవలప్మెంటల్ ఛార్జెస్, ఇవన్నీ తీసుకుంటే కనుక ఒక ఎకరానికి ఎంత వస్తున్నాయి. ఈ హై రైజ్లో అయితే ఇంక చెప్పక్కర్లేదు. సో గవర్నమెంట్కి ఇన్కమ్ వస్తుంది, public safety, security and one sided terms, UDS కానీ ఇప్పుడు కార్ పార్కింగ్ కూడా బై ప్రియారిటీ అంటే ఎవరు ఫస్ట్ కొంటారో ఎవరు సెకండ్ దాన్ని ఆర్డర్ ఆఫ్ ప్రియారిటీ బట్టి ఇస్తూ ఉంటారు. సో కొంతమంది కింద వస్తుంది, కొంతమంది మీద వస్తుంది, కొంతమంది పక్కన వస్తుంది, ఎక్కడ వస్తుందో ఎవరు తెలియట్లేదు. ఓన్లీ లాటరీ సిస్టమ్ అంటున్నారు కొంతమంది బిల్డర్స్. సో పబ్లిక్ ఇవన్నీ కూడా మా జాబ్ ఏంటంటే పబ్లిక్ని అవేర్నెస్ క్రియేట్ చేయడం. సో మీరు అన్ని బిల్డర్తో క్లియర్గా మాట్లాడు. హై రైజ్లో ఎస్పెషల్లీ ఈ ఛాలెంజ్ ఉంటుంది, పార్కింగ్ ఎక్కడ వస్తుంది, ఎన్ని కార్లు వస్తున్నాయి, ఏ కార్ సైజ్ వస్తుంది. మారుతి 800 కారే, BMW కారే, బట్ ఈ కార్లు ఆ కారు పడుతుంది. 8x16 అనేది మినిమం సైజ్ ఉండాలి. కొంతమంది బిల్డర్స్ అది కూడా ఇవ్వట్లేదు, చిన్న కారు పడుతుంది కార్ అంటున్నారు, దగ్గరికి వెళ్ళి మీరు డబ్బులు కట్టి చిన్న కారు ఇస్తున్నారు. So we don't want to lose money. అట్లా ఇందాక నేను చెప్పాను టెక్నికల్ స్పెసిఫికేషన్ రేరా బట్టి వాళ్ళు ఏది కమిట్ అయ్యారో అదే ఇవ్వాలి, వాళ్ళు కమిట్ అయిన టైంలో ఇవ్వాలి, లేదా పెనాల్టీ కట్టాల్సి వస్తుంది. రేరాలో మీరు చూసుకుంటే బిల్డర్ని కంట్రోల్ చేయడానికి కరెక్ట్ టైంలో what they told is మీరు ఏ టైం అయితే డెలివరీ కమిట్ చేస్తే ప్లస్ are minus 2-3 నెలలు ఇటు అటు ఉండొచ్చు, బట్ దానికంటే ఎక్కువైతే they have to pay the compensation in the form of interest or in the form of rent. అట్లనే బయర్స్ కూడా చాలామంది ఇప్పుడు కూడా మనం ఏం చేస్తుంటే బిల్డర్స్ తప్పు చేస్తే ఏం చేయాలని ఉంటుంది, కానీ బయర్స్ తప్పు చేస్తే ఏం చేయాలనేది ఏ చట్టంలో లేదు. RERA is the first body which has told buyers కూడా ఈఎంఐలు కట్టడం డిలే అయితే కనుక they have to pay penalty. అట్లనే ఏజెంట్ కనుక ఏమైనా false projects, pre launch projects, paper లేని ప్రాజెక్ట్స్ కనుక అమ్మితే వాడు కేసు వేస్తే మాత్రం RERA will file a suit against him. He can be behind builder కానీ ఏజెంట్ కానీ అందరూ కూడా behind the bars, they are open. అదొక CISF central industry security force ఎంత టైట్ ఉందో డిటీసీపీ హెచ్ఎండిఏ కంటే నాకు తెలిసి రేరాకి పవర్స్ ఎక్కువ ఇచ్చారు. అంటే if they think this builder is not, చాలామంది ఇంకో పాయింట్ నేర్చుకోవాలి, బిల్డర్కి రెండు ఉండాలి ప్రాజెక్ట్స్కి. అంటే రేరా అనేది బిల్డర్ కంపెనీకి ఒక రేరా ఉంటుందండి, కానీ ఎవ్రీ ప్రాజెక్ట్ డిఫరెంట్ రేరా ఉంటుంది, అది చూసుకోవాలి మీరు. రేరా బిల్డర్ ఉంటుంది అందరికీ ఎప్పుడు కూడా, బట్ ప్రాజెక్ట్ చేసేటప్పుడు ఈచ్ ప్రాజెక్ట్ అది సపరేట్ రేరా నెంబర్. మీరు ఎలా చెక్ చేసుకోవాలంటే వెబ్సైట్లోకి వెళ్తే చెక్ చేసుకోవచ్చు. సో దానివల్ల మీకు వచ్చే బెనిఫిట్ ఏంటంటే అసలు ఈ రేరా ఉందా లేదా, ఉంటే ఎంతవరకు ఉంది. పర్మిషన్ లేకుండా ప్రాజెక్ట్స్ కొనకండి, చాలామంది ఇబ్బంది పడుతున్నారు. చాలామంది ఏం చేస్తున్నారు, TLP temporary layout permit, LP అనేది లేఅవుట్ పర్మిట్, అది తర్వాత ఇస్తారు. రేరా లేకుండా అయితే I don't advise, because RERA లేదంటే మీరు ఇరుక్కున్నట్టు. ప్రీ లాంచ్ అయినా ఏమంటారు, 10,000 రూపాయలు స్క్వేర్ ఫీట్ అమ్మాలంటే 6,000కి ఇస్తాడు మీకు. మీరు 4,000 డిస్కౌంట్ వచ్చిందని చూస్తున్నారు, బట్ ఇక్కడ 6,000 పోతుందని చూడట్లేదు మీరు. So be aware of dogs అని ఉంటుంది కదా, అట్లా మనం be aware of builders, be aware of agent. నేను కూడా real estate కమ్యూనిటీలో పనిచేశాను, but I want to give you honest opinion, నా పర్సనల్ ఒపీనియన్ అనేది. మీరు కొనుక్కునేటప్పుడు ప్రీ లాంచ్ ఆఫర్స్ వీలైనంత వరకు అవాయిడ్ చేయండి, until unless you know the builder for a long time. ఆ builder track record and pre launch తీసుకున్నట్టు కొన్ని అడ్వాంటేజెస్ ఉంటాయి, కొన్ని డిసడ్వాంటేజెస్ ఉంటాయి. సో అది I don't suggest. అందుకని ఇవన్నీ అవాయిడ్ చేయాలంటే మీరు better go for a professional advisor, real ఎస్టేట్లో ఎక్స్పీరియన్స్ ఉన్నవాడిని తీసుకుంటే కనుక మీకు రియల్గా వాళ్ళు హెల్ప్ చేస్తారు. ఏమేమి డాక్యుమెంట్స్ ఉండాలి, ఏ ఏరియాలో పెట్టాలి, ఏ ఏరియాలో పెట్టకూడదు, ఇవన్నీ కూడా గైడ్ చేస్తారు. సో హై రైజ్ వరకు నేను వీలైనంత వరకు మరీ అంత ఎక్కువ హై రైజ్ నేను సజెస్ట్ చేయను. But of course government is allowing, that is their policy, మనం దాని మీద కామెంట్ చేయడానికి లేదు. డేంజర్ అని ఎందుకన్నానంటే ఎన్నో విధాలుగా buyer is not being protected. So అది అండ్ ఎస్పెషల్లీ ఇది కట్టినందువల్ల పక్కన సరౌండింగ్స్ వాటర్ రిసోర్సెస్ కానీ నేచురల్ రిసోర్సెస్ కానీ అన్నీ పోతున్నాయి. వీళ్ళు అమ్ముకోవడానికి కమర్షియల్గా చేస్తున్నారు, బట్ బయర్స్ కూడా కొన్ని చూసుకొని ఈ రెండు బ్యాలెన్స్ సిచ్యువేషన్ ఉంటే మీరు కొనుక్కోవచ్చు. సో ఎవరైనా దీని మీద ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ కనుక్కోవాలనుకుంటే నా పేరు doctor Nandi Rameswara Rao, founder and CEO of Real Oxygen. 9949579170 already screen మీద డిస్ప్లే చేస్తున్నారు. మీరు కాల్ చేయండి, మా కోఆర్డినేటర్ మీకు టైం స్లాట్ ఇస్తారు, మా రిజిస్టర్ చేసుకోండి. మీరు మీకున్న డౌట్స్ అన్నీ కూడా రాసుకొని వస్తే 1 hour exclusive 1 to 1 spend చేసి మీకు హెల్ప్ చేస్తాను. Thank you very much.